Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. గుడిమల్లం ఆలయాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ మరియు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే. గుడిమల్లం పరశురామేశ్వర ఆలయాన్ని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి దర్శించుకున్న శ్రీకాళహస్తి శాసనసభ్యులు సుధీర్ రెడ్డి వీరికి ఆలయ అధికారులు ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి ఆశీర్వాదం అందించారు. దర్శన అనంతరం ఆలయ అధికారులు గుడిమల్లం ఆలయం ప్రసిద్ధి గురించి జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యేకు వివరించడం జరిగింది. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గుడిమల్లంలోని పరమేశ్వర ఆలయం అతి పురాతన ఆలయమని, ఈ ఆలయంను ఇంకా అభివృద్ధిలోనికి తీసుకుని రావడం వలన పర్యాటకులకు సంఖ్య కూడా పెరుగుతుందని, ఆలయ విశిష్టత గురించి ఇంకా ప్రాచుర్యం పెరుగుతుందని అన్నారు. రాబోయే శివరాత్రికి ఏర్పాట్లపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
బ్రహ్మణ్య స్వామనే నమో నమః. మనసాభీష్ట సిద్ధిరస్తు.
ఈ స్వామి పేరు సన్ను.
మనోవాంఛితాసిద్ధ్యర్థం శ్రీ ద్విదారోహ దేవతానుకూలత్వ సిద్ధిరస్తు. నమస్కారాన్ని.
నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. నారా లోకేష్ జన్మదిన వేడుకలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం పట్టణం గాంధీ విగ్రహం దగ్గర నారా లోకేష్ జన్మదిన వేడుకలని టీడీపీ మండల అధ్యక్షులు గుర్రం మల్లికార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కురుబ డైరెక్టర్ వలిగట్ల